Hello, welcome back to our channel
Suma vlogs 8587.
చూసారు కదండి, నేను ఎక్కడికి వచ్చానో ఏంటో అనేది మీకు అర్థమైపోతుంది. అమ్మ వాళ్ళ ఊరికి వచ్చామండి. ఇక పాప మా సార్ అయితే రాలేదు, పాపకి ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి మా సార్ రాలేదు. ఇక వాళ్ళిద్దరు తోడుగా మా ఊర్లోనే ఉండిపోయారు. నేనైతే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను.
హాయ్ అండి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ మా పాప చూడు, పాప ఇది వచ్చేమో సమ్మర్ కదా, హాలిడేస్కి అందరం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. చూడండి, మా చెల్లి వాళ్ళని కూడా చూపిస్తాను, పదండి. మజ్జిగ చేసేది ఈవిడే, ఈవిడే చేస్తున్నా. చూడండి ఎంత వెన్న రావాలంట, అందుకని చాలా కష్టపడుతుంది పాప మా బిడ్డ. ఎంతవరకు రావాలి అమ్ములు వెన్న? ఇప్పుడు ఐస్ వాటర్ పోస్తే చక్కగా వెన్న వస్తుంది. చూస్తూనే ఉండండి.
ఇక్కడ భోంచేస్తున్న వాళ్ళేమో మా మేనత్త అండి, అంటే నాన్న వాళ్ళ పిన్ని కూతురు. ఇక మేము కూడా మా అత్తయ్య తినేసిన తర్వాత మేము కూడా సంగటి, అన్నము, నెయ్యి, పప్పు, పచ్చడి అండ్ రసం అయితే వేసుకొని చక్కగా తింటున్నాము. ఈలోపు చిన్న పిన్ని వాళ్ళు అయితే వచ్చారు. ఇక ఉమా, మణి, మా తమ్ముడు, మా చెల్లి. ఇక నెక్స్ట్ మా పిన్ని కూడా భోజనాలు చేసి చక్కగా కాసేపు కూర్చున్నాము. ఇక బట్టలు ఉన్నాయని చెప్పేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసామండి. ఇగో మా బుడ్డిది మస్తు డిమాండ్ చేస్తుంది, ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం అనేది దానికి ఒక్కదానికే తెలుసని, మాకెవరికి తెలియదని ఆట పట్టిస్తూ దాన్ని అయితే ఏడిపిస్తూ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసామండి. ఇక చక్కగా మా పిన్ని వాళ్ళైతే నిద్రపోతున్నారు. ఇంకా నేను, మా పాప అండ్ మా చెల్లి అయితే లూడో అయితే ఆడదామని ఫిక్స్ అయ్యాము. ఇక మా బుడ్డిది అలిగింది కదా, దాన్ని కొంచెం కాంప్రమైజ్ చేసి.
అవును లుసి, అవును హ్యాండ్ రైటింగ్ కదా, సారీ. Ludo hand ludo open చేయ అమ్ములు.
దాని చుట్టూ అది బాగుందిలే.
మా బుడ్డిదైతే అలిగిందండి, అందుకని చెప్పేసి లుసిడా హ్యాండ్ రైటింగ్ని లూడో అని చెప్పేసి ఆట పట్టిస్తున్నాము. అమ్మయ్య, కాంప్రమైజ్ అయితే అయింది. చక్కగా గేమ్ అయితే స్టార్ట్ చేసాము. ఈలోపు మా బుడ్డి అన్ని, మా బుడిదాన్ని నేను మా చెల్లి అయితే ఒక్కొక్కటి చంపేస్తున్నామని చెప్పేసి ఇంకా మళ్ళా అలిగిందండి. ఇంక ఈలోపు మా చెల్లెలు అయితే వచ్చి నేను గెలిపిస్తానని చెప్పి దానికి సపోర్ట్గా కూర్చొని గెలిపిస్తుంది.
సరే, రెడ్ ఎవరిది? నీదా? నాది గ్రీన్. అయ్యా 6.
ఇక్కడైతే మా పిన్ని వాళ్ళు నిద్రపోతున్నారు కదా, చాలా సైలెంట్గా ఆడండి అని చెప్తున్నాను. పిల్లలు అస్సలు శబ్దం చేయకుండా చక్కగా ఆడుతున్నారు గేము.
ఈ భుజ ఒకసారి ఫేస్ ఏడుస్తుంది. అమ్ములు ఎన్ని చంపి నీరా? రెండు చంపేసింది కదా ఉమ్మ పిన్ని.
ఇక్కడైతే మా చిన్న చెల్లెలు అనుకోకుండా మా హిమజ కాయలన్నీ చంపేసింది. ఇగో చూడండి, బుంగ మీద అయితే పెట్టింది. ఏంది అందరు నన్ను చంపేస్తారు మీరు అని చెప్పేసి మొండి అయితే ఆడుతుంది. బట్ పాపం ఇంకా మేము పెద్దవాళ్ళం కదా, మొండి ఆడకూడదు, కరెక్ట్గా ఆడాలి అని చెప్పాము. పాపం హిమజాకు పెట్టుకోవడం రాక ఓడిపోతుంది. ఇంకా వాళ్ళ అమ్మలేసింది రంగంలోకి. చక్కగా ఎంకరేజ్ చేసుకుంటూ మా హిమజానైతే గెలిపించింది.
అమ్ములు నువ్వే గెలుస్తావులే, నువ్వే పర్సంటేజ్ ఎక్కువ ఉన్నావు.
కాయ దించుకున్నానా?
పోయినా కానీ పర్లే కదా అమ్ములు, వెనక ఎవరైనా చంపేసేటోళ్ళు ఉంటే చాలు.
మాది కాదు అమ్మ, నువ్వు వెయ్యమ్మ తర్వాత.
అబ్బా ఇప్పుడు ఎన్నాళ్ళకి వచ్చిందమ్మా నవ్వు?
కాయ దించుకో. దించుతున్నా ఉండమ్మా. ఒకటి పంట ఇది మళ్ళీ ఇది జరుపు.
ఏయ్
అట్టా ఆడుకునేది.
ఇంకా ఒకటే. ఇప్పుడు ఒక్కసారి చంపితే అమ్ములుకి భూకంపం వచ్చింది కదా అమ్ములు.
మా అక్క చూడు బేరాలు వేసినట్టు రెండు పాలు వేసింది.
మా అమ్ములు ఓడిపోతుందని వాళ్ళ అమ్మ.
ఏడుకొచ్చింది.
5. కానీ
మా అక్క నాకు ఫాలో పెట్టింది.
ఓమా నువ్వు అయిపోతావు, వేసుకో.
నెయ్యిరా.
గషాల నుంచి దీని.
ఉమా చంపేద్దాం.
ఇంకా మా బుడ్డిదైతే వాళ్ళ అమ్మ వచ్చేసరికి చాలా సీరియస్గా ఆడుతుంది. ఇంకా మేము వేయకపోయినా వేయండి అని గోల చేస్తుంది చూడండి. ఇక మొత్తానికి నా మీద మా చెల్లెల మీద అమ్ములు గెలిచేసింది. చాలా హ్యాపీగా ఉంది చూడండి. ఇంక ఇలా ఆడుకుంటుండగా చెల్లి వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా పిల్లలతోటి ఉంటుంది రచ్చ రంబోలా, అసలు మామూలుగా ఉండదు చూడండి. ఇంక ఇక్కడైతే మా పాప ఒక్కటే మిస్ అయిందండి. ఇంకా మా పాపను కూడా రేపు సండే కదమ్మా రా అని చెప్పాము. కానీ పాపం ఎగ్జామ్ హడావుడి కదా, అందుకని రాలేకపోతుంది. ఇంకా ఇక్కడ చెల్లి వాళ్ళకైతే నల్లపూసల దండ తీసుకురండి అని చెప్పాము. అంటే వాళ్ళది షాపు. సో మాకు నచ్చింది రెండు తీసుకురావే అని చెప్తే మొత్తం నాకు 10 or 20 లాగా తెచ్చింది. వీటిల్లో మీకు ఏది నచ్చితే మాకు కామెంట్ చేయండి. నాకైతే లక్ష్మీదేవి ఉన్న లాకెట్ బాగా నచ్చింది. మీకు వీటిల్లో ఏదైతే నచ్చిందో మాకు కామెంట్ చేయండి.
సింపుల్గా తేలగొట్టాలంటే ఇది బాగుంది.
వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.
ఇదే అమ్మా.
ఏంటిదా?
ఇక స్కూల్ అయితే స్టార్ట్ అవుతాయి కదా, సో అందుకని చెప్పి శారీ మీదకైతే బాగుంటాయి అని చెప్పి చెల్లిని తీసుకురమ్మన్నాను. ఇక్కడ ఒక్కొక్కటి వేసుకొని చూస్తున్నాను. ఈ లాకెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే కొంచెం హెవీ అనిపించింది, సో ఇది తీసుకోవట్లేదు నేను. ఇంకా మాకు నచ్చింది, చిన్న లాకెట్ ఉండేది నేర్చుకున్నాను. ఇక్కడ మా పిల్లలైతే మా నవ్యకి ఫోన్ అయితే చేస్తున్నారండి. పాపం నవ్యక్క ఒక్కటే మిస్ అయింది, నవ్యక్కకు చేద్దామని చేస్తున్నారు, కానీ నవ్య ఏమో లిఫ్ట్ చేయట్లేదు. మా అమ్మాయి థర్డ్ ఇయర్ అయితే చదువుతుంది. సో ఎగ్జామ్స్ అయితే ఇప్పుడు జరుగుతున్నాయండి. పాపం తనకైతే హాలిడేస్ లేవు పాపం, అందుకని చెప్పేసి అక్కడే ఉండాల్సి వచ్చింది. ఇంకా మా సార్ కూడా అక్కడే ఉన్నారు పాప తోడుగా. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంక ఇక్కడ ఇలా మాట్లాడుకుంటుండగా ఇంకా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు. ఇక పెద్దమ్మ, పెదనాన్న, అక్క వాళ్ళు అయితే వచ్చారండి. పక్కనే ఇంకా మా పెదనాన్న వాళ్ళ కొడుకుది మ్యారేజ్ అయితే ఉంది. సో మేమైతే వెళ్ళలేకపోయాము. ఇక వాళ్ళు ఆ పెళ్ళికి అయితే వచ్చి ఇంక ఇక్కడే కదా అని చెప్పేసి మమ్మల్ని చూడడానికి అయితే వచ్చారు. ఇక అమ్మ వాళ్ళని అందరినీ చూసి చక్కగా ఇంకా అయితే స్టార్ట్ అవుతున్నారు. ఇది తినేమో మా అక్క వాళ్ళ పాప డాక్టర్ చదువుతుంది. సో ఇంక ఇక్కడ దానిమ్మ చెట్టు చూసింది కదా మా అక్క, దానిమ్మకాయలు కోసుకుంటానని చెప్పేసి తోటలోకి అయితే వెళ్ళి కోసుకొని అయితే వచ్చింది. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ అవుతున్నారు. ఇక ఇంకా మా చెల్లెలు వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా. ఇక వీళ్ళతోటైతే ఉంటుంది రచ్చరంబోలా. ఇక అమ్మ వాళ్ళైతే బెడ్రూమ్లో అయితే పడుకున్నారండి. ఇంకా వాళ్ళకైతే సౌండ్ వినపడకుండా డోర్ అయితే వేసాము. వాళ్ళు ఆఫ్టర్నూన్స్ నిద్రపోతున్నారు. ఇంకా చెల్లి, నేను, ఈ పిల్లలు టీవీ చూస్తున్నాము. హర్రర్ మూవీ చూస్తున్నాము. కానీ ఇంకో వాళ్ళు భయపడుతున్నారని చెప్పేసి ఆపేసి ఇక మేము ఏదో కబుర్లు చెప్పుకుంటూ పిల్లలతోటి ఆడుకుంటూ ఇలా అయితే కాలక్షేపం చేసాము. ఇంక ఇక్కడైతే చెల్లి ఊర్లోనే కదా, ఇంకా తమ్ముడు చెల్లి వాళ్ళు వెళ్తున్నారు చూడడానికి అక్కడికి వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, good night.